Naveen Polishetty గారు హ్యాట్రిక్ హిట్ కొట్టేశాడు. ఆయన కెరియర్ లోని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ ఏదైతే వస్తుంది. సాంగ్ అయితే మామూలు లేదన్నా, భీమవరం బాల్మా బామ తెచ్చుకుందాం అన్నట్టు super duper block buster.
Super duper song
ఈ సంక్రాంతికి విన్నర్ ఏదన్నా ఉందంటే కా ఫన్నీగా ఇదే మూవీ.
ready.
మన మన
ముందుగా థియేటర్లు మొత్తం ఇట్లే నవ్వులు నవ్వులే నవ్వులు, వేరే లెవెల్ నవ్వులు. భీమవరం పాలుమా సినిమా ఇట్టు కొట్టమా, అసలు సినిమా hit super duper hit. Naveen Polishetty ఏంటంటే థియేటర్ మొత్తం నవ్వి నవ్వి పేగులు బయటకు వెళ్ళినాయి. మామూలుగా నవ్వు కాదు అసలు, ఈ నవ్వులు పబ్లిక్ కావాల్సింది నవ్వే. ఈ సంక్రాంతికి ఇట్టు కొట్టే మూవీ అంటే anaganaga oka raju. ఈ సినిమా ఇట్టు కొట్టారు. ఒక ఫ్యామిలీ అసలు ఫుల్ కామెడీ, ఒక అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటి కామెడీ. నవ్వులే నవ్వులు, అసలు సూపర్ డూపర్ హిట్. దీనికి మించిన సినిమా అంటూ లేదు ఈ సంక్రాంతికి. ఆల్రెడీ ఇప్పుడు ఐదో నాలుగో సినిమా కదా, ఇప్పుడు వచ్చిన సినిమాలలో super duper hit Naveen Polishetty గారు. మీకు హిట్టు పడింది, మీకు ఇంకా తిరుగు లేదు. నవ్వులే నవ్వులు. నేనైతే నవ్వు ఇప్పటికి కూడా నవ్వు ఆపుకోలేకపోతున్నాను. ఆ నవ్వులే నవ్వులు, సూపర్ డూపర్ నవ్వులు. ప్లీజ్ అందరు వచ్చేసేయండి, థియేటర్కి వచ్చి నవ్వండి. ఎక్కడ కూడా గిత్త లాగ్ లేకుండా నవ్వించాడు అసలు. ఏమి మారి గారు, మీ డైరెక్షన్ ఏంటి, మీ డైలాగ్స్ ఏంటి, అసలు పబ్లిక్ని ఈ విధంగా నవ్విస్తారా మీరు? అబ్బా అబ్బా, జాతిరత్నాలు కాదు, జాతిరత్నాలకు మించి అంతకు మించి పదింతలు మించి ఉంది story. Comedy full entertainment full, అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు ప్రతి ఒక్కరు ఈ సంక్రాంతికి వచ్చి ఫుల్గా నవ్వుకునే టైం అంటే ఇదే. వచ్చేయండి, సినిమా చూడండి. ఇట్టు కొట్టింది సంక్రాంతి విన్నర్ పక్కా, రాసి పెట్టుకోండి.
ఇండియా ఈ మన టాలీవుడ్కి ఒక మొగుడై కూకున్నాడు anaganaga oka raju Naveen Polishetty. చాలా బాగుంది మూవీ అయితే, సూపర్ ఫన్నీ ఫన్ మూవీ, మొత్తం ఫుల్ ఫన్నీ. ఒక జాతిరత్నాల మూవీ తర్వాత ఇంత పెద్ద బ్లాక్ బాస్టర్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. Super duper blockbuster Naveen Polishetty గారికి ఇంకెన్నో విజయాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భీమవరం బాల్మా అన్నట్టు నవీన్ పోలిశెట్టి గారు సూపర్ డూపర్, చాలా యాక్టింగ్ బాగుంది నవీన్ పోలిశెట్టి గారు, న్యాచురల్గా ఉంది. నవీన్ పోలిశెట్టి గారిని చూస్తాను నన్ను నేను చూసినట్టుగా ఉంది, చాలా బాగుంది మూవీ అయితే. ఒక ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నాను, రియల్లీ రియల్లీ చాలా బాగుంది.
సూపర్ హిట్ మూవీ, చాలా కలెక్షన్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది మూవీ. ఎక్సలెంట్ మూవీ, ఎవ్వరికి బోర్ కొట్టదు, ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడొచ్చు. ధూమ్ తడాకా మూవీ ఇది, సూపర్ హిట్ మూవీ ఇది.
బాగుంది, చాలా ఫన్ మూవీ, చాలా ఫన్ ఉంది. ఇంకా చాలా బాగుంది.
Cinema three point five by five four ఆ రేటింగ్లో ఉంది బ్రో. ఎందుకంటే కామెడీ ఎంటర్టైనర్. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఎట్లా చెప్పాలంటే సెకండ్ హాఫ్ Politics ఉంటుంది. ఇప్పుడు రాజుకి ఎట్లా అంటే క్వాలిటీస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఎట్లా పార్టిసి పార్టిసిపేట్ చేయాలి అంటే ఆయనకి రూలింగ్ ఎట్లా చేయాలి సర్పంచ్గా అలా అనేది మంచిగా మొత్తం సెకండ్ హాఫ్లో అతను మొత్తం మారిపోతాడు టూ పాయింట్ ఫోర్ వర్షన్ లాగా. ఫస్ట్ హాఫ్ ఏమో పైసల కోసం ఆశపడతాడు, సెకండ్ హాఫ్ ఏమో మంచిగా ఒక పాలిటికల్ లీడర్ లాగా ఉండాలని అనుకుంటాడు. అదే స్టోరీ. మస్తుంది cinema. Four point five five four అట్లా ఇవ్వచ్చు రేటింగ్. Thank you. Hit కొట్టినట్టే బ్రో, మూడు సినిమాలు హిట్ అయినాయి. రాజాసాబ్ కొద్దిగా కొద్దిగా తక్కువైంది కానీ మూడు సినిమాలు సూపర్ హిట్, అంతకు మించి ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ బ్రో, సెకండ్ హాఫ్ మొత్తం కొద్దిగా ఎమోషన్స్ ఉన్నాయి. అంటే ఫైట్ సీన్స్ కొద్దిగా పర్లేదు బ్రో, బాగానే ఉన్నాయి. ఓవరాల్గా అయితే సినిమా టెన్కి ఒక ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అట్లా ఇవ్వచ్చు. మంచిగా ఉంది సినిమా, చూడొచ్చు, Entertainment బాగా.
సెకండ్ హాఫ్ కూడా కామెడీ ఉంటుంది కానీ దాంతోపాటు క్లైమాక్స్ అంతా ఎమోషన్ మీద నడిచిన సినిమా అంతాను చాలా బాగుంది.
అంటే Sankranti festival film festival feel ఇవ్వగలిగాడు ఫోటోగ్రాఫరు. ఇంకా ఎడిటరు ఫెంటాస్టిక్. నవీన్ నూలు అంటే మనకి తెలియదే ఉంది, ఎంత పెద్ద పెద్ద సినిమాలు చేశాడు. టెక్నికల్ టీం బాగుంది. హీరో ఏమో చాలా కాలం తర్వాత అంటే చాలా బాగా ఆకలిగా ఉన్నాడికి ఫుడ్ పెడితే ఎలా రెచ్చిపోతాడో మన నవీన్ అలా రెచ్చిపోయాడు.
కామెడీ కాస్త లాగ్ అయింది అన్నట్లు అంటున్నారు ఫస్ట్ హాఫ్లో, అట్లా ఏమన్నా ఉందా?
కామెడీ కామెడీ అంటే కామెడీ లాగ్ అయిందంటే చాలా అంటే ఫోర్స్ చేయలేదు వాళ్ళు, న్యాచురల్గా ఫన్ జనరేట్ చేయాలనుకున్నారు. దానిలో కొంచెం టైం పడుతుంది. బట్ ఓవరాల్గా స్లో ఆర్గానిక్ కామెడీని నమ్ముకున్నారు వాళ్ళు, అంతేగాని స్లాప్స్టిక్ అంటే ఫోర్స్డ్ కామెడీని ఊరికే హడావిడి చేసే కామెడీని కాకుండా ఆర్గానిక్గా కామెడీ రావాలి, బాడీ లాంగ్వేజ్తో రావాలి, సిచ్యువేషన్తో రావాలి, అట్లా చేశారు సినిమా.
హీరోయిన్కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
హీరోయిన్కి బ్రహ్మాండమైన స్కోపు. అంతేకాకుండా ఇంకా అసలు ఆవిడ గ్లామర్ ఇవాళ I think మనకున్న తెలుగు సినిమాల్లో చేసే హీరోయిన్లో ఆవిడ number one glamorous heroine. So ఈ కామెడీ సినిమాకి అంత అందమైన హీరోయిన్ పెట్టుకోవడం బ్రహ్మాండమైన ప్లస్ అయింది సినిమాకి.
ఇప్పటికి త్రీ మూవీస్ రిలీజ్ అయినాయి కదా పెద్దవి.
నేను అన్ని నాలుగు సినిమాలు చూసా, మూడు కాదు నాలుగో సినిమా చూసా, సర్వానంద్ కూడా చూస్తాను.
ఓకే, మూడిట్లో ఎట్లుంది, ఏది మంచిగా అనిపించింది?
అన్నిట్లో బాసు. నేను చిరంజీవి సినిమా అన్నాను మొన్న, ఎవరో అభిమానులు అందరు తిట్టారు నన్ను కామెంట్స్లో. సో బాసు లేకపోతే చిరంజీవి గారు, ఆయన మాత్రం ఎర్రగా తీసేశాడు సినిమా. అనిల్ రావిపూడి అద్భుతంగా తీసేశాడు, విక్టరీ వెంకటేష్ వాళ్ళు. బట్ రవితేజ సినిమా చూశాను, అది కూడా చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. సో ఈ రెండు నెక్స్ట్ క్లోజ్ ఫాలోవర్స్.
సో ఓవరాల్గా మనకి ఫ్యామిలీ ఆడియన్స్కి ఏదైతే Entertainment ఎక్స్పెక్ట్ చేస్తామో సంక్రాంతి సినిమాకి అన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి సినిమాలో. ఆ, కొంచెం ఫస్ట్ హాఫ్లో మేబీ జనాలకు కొంచెం స్లో అనిపించచ్చు, బట్ కొంచెం స్టోరీలోకి వెళ్ళడానికి కొంచెం స్లో నరేషన్ అనేది జరిగింది తప్ప ఎక్కడ స్లో అని అయితే అనిపించలేదు. జాతిరత్నాల్ని మించిపోయింది అన్న నిజంగా. జాతిరత్నాలు మీకు కొంచెం ఆ, ఎట్లా అంటే ట్రెండీ టాపిక్స్ మీద, ఇన్స్టాగ్రామ్ మీమ్ల మీద కొంచెం కామెడీ ఉంటుంది. బట్ ఇందులో అట్లా కాదు, కొంచెం స్టోరీకి సిచ్యువేషన్కి తగ్గట్టు కామెడీ అనేది పండించడం జరిగింది. ఆ, ఎక్కడ మనకి కుళ్ళు కామెడీ చేసినట్టు లేకపోతే రొట్ట కామెడీ పెట్టినట్టు అయితే అనిపించదు. సో తరవుగా ఎంజాయ్ చేస్తాం ఆ కామెడీని మనం. సంక్రాంతి బరిలో ఇది కూడా హిట్ అన్న మంచిగా. ఫైనల్లీ ఆఫ్టర్ మన శంకర వరప్రసాద్ గారు ఇప్పుడు రెండో సినిమా మన నవీన్ పోలిశెట్టి గారిది anaganaga oka raju, రాజులా వచ్చి రాజులా హిట్ కొట్టాడు.
చాలా బాగుందండి, ఫెంటాస్టిక్. నవీన్ పోలిశెట్టి మాత్రం పర్ఫెక్ట్, అసలు పర్ఫెక్ట్ సంక్రాంతి మూవీ. నా ఉద్దేశంలో ఇది సంక్రాంతి బ్లాక్ బస్టర్. ఫస్ట్ హాఫ్ అయితే complete comedy ride, second half మాత్రం ఒక మంచి ఎమోషనల్ రైడ్, ఒక మంచి మీనింగ్ఫుల్ మెసేజ్ ఇచ్చాడు. Fantastic movie. Naveen Polishetty performance అయితే పీక్స్.
మ్యామ్ మీరు చెప్పండి ఎలా?
చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ ఏమో కంప్లీట్ కామెడీ ఉంది, నవీన్ పోలిశెట్టి జోనర్ అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది, మంచి emotional and family entertainer, Sankranti blockbuster.
ఊరు కోసం త్యాగం చేశారని చెప్పేసి
అవునవును, అది చాలా బాగా అనిపించింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్విస్ట్ కూడా బాగుంది, చాలా బాగా చేశాడు, మంచి మోరల్ ఉన్న మూవీ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.